నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో చేస్తూనే ఉన్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తిని కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి క్వశ్చన్స్, అలాగే మనకి ఎన్నో విషయాల మీద కొన్ని డౌట్స్ ఉంటూ ఉంటాయి. ఇది నిజమేనా, ఇది ఇంతవరకు నిజం, ఈ విషయంలో ఇంత వాస్తవం దాగి ఉందా, ఇలాంటివన్నీ మనకి డౌట్స్ ఉంటాయి. ఒక ముఖ్యమైన వ్యక్తిని లేదా ఆధ్యాత్మికంగా సేవల్ని అందించే వ్యక్తుల్ని కలిసినప్పుడే ఆ యొక్క ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి. అలాంటి కార్యక్రమం ఇది ధర్మ సందేహాల ద్వారా. ఈరోజు శ్రీశైలం పీఠాధిపతి శ్రీ అశోకానంద భారతి గారిని కలవబోతున్నాను, మాట్లాడబోతున్నాను. మీ అందరికీ కూడా చాలా చక్కటి ప్రశ్నలతో ఆయన సమాధానాలు చెప్తారు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం.
ఓం నమ శివాయ. శ్రీశైల మల్లికార్జున పరమ ఆశీస్సులు అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ.
గురుగారు, మామూలుగా చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. ఏమిటి అంటే, మా పిల్లలకి దిష్టి తగిలింది అని, లేదా దిష్టి ఉంది అని ఎలా తెలుసుకోవాలంటారు? అసలు తగిలింది అనేది తెలుస్తుందా? ఎలా తెలుస్తుంది? దాన్ని తొలగించుకోవాలంటే ఏం చేయాలంటారు?
మంచి ప్రశ్న అండి. దిష్టి తగిలిందా లేదనేది హండ్రెడ్ పర్సెంట్ దిష్టి అనేది ఉన్నది. పిల్లలు చిన్నపిల్లలకి ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరన్నా ఇళ్ళకి చూసినా లేకపోతే వాళ్ళు అన్నం తింటున్నప్పుడు ఎవరన్నా చూసినా దిష్టి బాగా తగులుతూ ఉంటుంది. ప్లస్ ఎక్కడికన్నా తీసుకువెళ్ళినా నలుగురిలో చూసినప్పుడు దిష్టి తగలడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. మనిషికి జీవితంలో దిష్టి దోషాలు చాలా హెవీగా ఉన్నాయి. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క విధాన దిష్టి దోషాలు ఉంటాయి. చిన్నపిల్లలకి అది ఎక్కువగా ఉంటుంది, అది మనకు కూడా ఉంటుంది, పెద్దవారికి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ పెద్దవారికి ఎక్కువగా ఉన్నా కూడా దిష్టి దోషాలు ఎలా ఉంటాయంటే ఇక్కడ నాలుగు రకాలుగా దిష్టి దోషాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఫస్ట్ వారి ఆహార విషయంలో, అంటే చిన్నపిల్లలైతే వాళ్ళ ఆహార విషయంలో ఇబ్బందులు కలిగించడం, అనారోగ్య సమస్యలు ఏర్పడడం, ఇలాంటివి జరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. రెండోది ధనపూర్వక విషయాల్లో, పెద్దవాళ్ళు అయితే ధనపూర్వక విషయాల్లో బాగా సంపాదిస్తున్నా, బాగా పేరు ప్రతిష్టలు వస్తున్నా కూడా దిష్టి దోషాలు కలగడానికి అవకాశం ఎక్కువ ఉంది. మూడు, బాగా అందంగా ఉన్నా కూడా మనకు దిష్టి దోషాలు, అంటే నగలు వేసుకోవడం, కాస్త బంగారం ఎక్కువగా ఉండడం, అందంగా ఉన్నా కూడా. నాలుగోది, మన పిల్లలు కానీ మనం కానీ ఉన్నతంగా ఎదిగేటప్పుడు దిష్టి దోషాలు ఎక్కువ వస్తుంటాయి. ఈ దిష్టి దోషాలు అనేది కొంతమంది ఎత్తులో చూపుల వల్ల ఇది ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు చూసినప్పుడు కంపల్సరిగా వాళ్ళకి వాళ్ళ వల్ల దిష్టి దోషాలు, హెల్త్ పరంగా ఇబ్బందులు, తర్వాత పిల్లలకైతే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటాం, మనం చాలామంది చూస్తూనే ఉన్నాం. కాబట్టి దిష్టి దోషాలు ఎలా తెలుసుకోవాలంటే, ఒక పిల్లగాడు అంటే చిన్నపిల్లలు అయితే వారు ఇంట్లోకి వచ్చిన తర్వాత వారు అన్నం తినకపోవడం కానీ, కొంత ఎక్కువగా ఏడవడం కానీ ఇలాంటివి చేస్తే దిష్టి దోషాలు తగిలినట్టు ఉండే అవకాశం ఉంది. మనకు దిష్టి తగిలింది అని కూడా మాత్రం మనకి అనవసరంగా మనకు అప్పుడు దాకా జరుగుతున్న పనుల్లో పనులు జరగకపోవడం, పనుల విషయాల్లో ఇబ్బంది కలిగించడం, ఆర్థిక పరవిషయాల్లో ఖర్చులు ఏర్పడడం, ఇలాంటి బాగా ఎక్కువ జరిగే అవకాశం ఎక్కువ ఉంది. దీనివల్ల దిష్టి దోషాలు ఎక్కువగా ఏర్పడే అవకాశాలు ఎక్కువ కలిగి ఉంటాయి. అంటే ఆ విధంగా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మూడు, మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బాగా తయారై ఇంటికి వచ్చిన తర్వాత తలకాయ నొప్పులు రావడం, ఒళ్ళు నొప్పులు రావడం, కొంత ఇబ్బంది కలిగించడం, అలసట అనేది రెండు మూడు రోజుల పాటు మనం లేవలేకపోవడం, కొంత అలసటగా ఎక్కువ ఉంటే మాత్రం అది కూడా దిష్టి దోషం కింద వస్తుంది. నాలుగోది వచ్చేసరికి ఎవరికైతే వృత్తి పరీక్షల్లో అంటే వాళ్ళు ఇందాక చెప్పినట్టు పిల్లలు కానీ ఎవరైనా సాటిస్ఫైడ్గా వెళ్తూ వాళ్ళు ఒక్కసారిగా కింద పడ్డా, కొంత ఒక్కసారిగా ఇబ్బంది పడుతున్నా, వాళ్ళ ప్రొఫెషన్ పరంగా అన్ని విధాలు ఇబ్బంది పడుతున్నా, దిష్టి దోషాల వల్లే ఈ ప్రాబ్లమ్స్ అనేవి జరగడానికి అవకాశం ఉంది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చూసుకుంటే దిష్టి దోషాలు ఉన్నాయా లేవంటే జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా చూసుకున్నా కూడా కొంతసేపు ఏంటంటే కంపల్సరీగా వాళ్ళకి దిష్టి దోషాలు ఉంటే జాస్త జాతక ప్రకారం అయితే చాలా ఉన్నతంగా ఉండే అవకాశం ఉంది. కానీ వీళ్ళు చేస్తున్న పనులు అయితే తొందరగా వెళ్ళట్లేదు. దానివల్ల దిష్టి దోషాల వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేది జరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా కూడా చూడాల్సింది ఏంటంటే దిష్టి దోషాలు ఎక్కడ ఉన్నాయి, దిష్టి దోషాల వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు తెలుసుకొని దానికి రెమెడీని పాటించగలిగితే చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా ఉన్నతంగా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు.
ఓకే, ఈ దిష్టి దోషాలు పోవాలి అంటే ఏం చేయాలంటారు మామూలుగా ఇంట్లో?
దిష్టి దోషాలు పోవాలంటే మాత్రం ఇక్కడ టూ టైప్ ఆఫ్స్ ఫేస్ ఉన్నాయి. పిల్లలకైతే నల్లదారం కడుతుంటారు చాలామంది వచ్చేసరికి మీరు చూస్తూనే ఉంటారు. ఇప్పుడు చిన్నపిల్లలకి నల్లదారం కడుతుంటారు. నల్లదారం అనగా నల్లదారం కలుస్తారు, కానీ నల్లదారం కాదండి అసలైంది. నల్లదారం కన్నా కూడా మనకి ఎదివరకు బరుగు బర్రెలు అంటే గేదెలు ఇలాంటివి ఉన్నప్పుడు కొన్నిసార్లు వాటికి పెనేసి వేస్తుంటారు, మెళ్ళ వేస్తుంటారు, తాడు అంటారు, వెంట్రుకల తాడు అంటుంటారు. అలాంటిది తీసుకొని కట్టుకుంటే తొందరగా నరదోషం అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది, దిష్టి దోషాలు తగిలిపోవడానికి అవకాశం కలిగి ఉంటారు. తర్వాత దీంతో పాటు గోమతి చక్రాలు మనకు మూడు తీసుకొని మన జేబులో వేసుకొని వెళ్ళగలిగినా కూడా దిష్టి దోషాలు తొందరగా క్లియర్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలానే కొంతమంది కాలు కింద అరికాలు కింద బొట్టు పెట్టుకుని వాడుతుంటారు, బ్లాక్ బొట్టు చాలామంది పెడుతుంటారు ఆ దిష్టి దోషాలు నివారించడానికి.
అవును అవును.
అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఆ దానికన్నా ముఖ్యంగా మీరు వెళ్ళేటప్పుడు ఎక్కడికైతే వెళుతున్నారో వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే దిష్టి దోషాలు బాగా తగలకుండా, అంటే లేడీస్కి ఎక్కువ, ఆడవారికి ఎక్కువగా చెప్తాను నేను. ఆడవారు తొందరగా ఫంక్షన్కి వెళ్ళి కొంత ఇబ్బంది కలిగించడం, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆడవారికి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే వారికి దిష్టి దోషాలు తగులుతున్నాయి అనుకుంటే మాత్రం వారు చేయాల్సింది ఏంటంటే ఎడమ చేతికి, ఎప్పుడైతే ఎడమ చేతికి గోమతి చక్రాలు కలిగిన లాకెట్స్ వస్తున్నాయి చాలా వరకు, దాన్ని ఏం చేస్తారంటే ఎడమ చేతి కట్టుకొని వెళ్ళండి. చాలా తొందరగా నెగిటివ్ వైబ్రేషన్ అంటే ప్రకృతి సిద్ధంగా మనకు ఏర్పడిన దానిలో కొంత అనుకూలంగా ఉండడానికి, కొంత యోగాన్ని ఇవ్వడానికి అవకాశం కలిగి ఉంటారు. అలానే ఏ కార్యక్రమం చేసుకున్నా కూడా మంచి పాజిటివ్గా ఉండడానికి అవకాశం కలిగి ఉంటారు. లేదు మేము అది కూడా చేయలేమంటే మాత్రం లేడీస్ వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా మెడలో ఏం చేస్తారంటే ఒక చిన్న, అంటే ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క గొంతు కింద చిన్నది ఒక చిన్నది కానీ కనపడినట్టుగా మెడ కింద పెట్టుకోగలిగితే, చిన్న నలుపు బొట్టు పెట్టుకోగలిగితే తొందరగా రికవర్ అవుతుంది. అంటే అరికాల్లో పెట్టమంటారు, అరికాళ్ళ కన్నా కూడా నష్టం ఎప్పుడు కూడా దిష్టి దిష్టి చుక్క అనేది మనకి ఎదుటి వ్యక్తి కనపడేటట్టు ఉండాలి. అంటే ఎదుటి వ్యక్తికి కనపడేది ఎక్కువగా మన మొహం, మొహం నుంచి కనపడుతుంటుంది. తర్వాత మొహంలోనే మనకు అన్ని విధాలు కనపడుతుంటాయి. మనం ఏం వేసుకున్నాం, ఎలా ఉన్నాం, ఎలా ఉన్నామని చెప్పేది మొహం. అంటే ఫేస్ ఫేస్ అనేది కరెక్ట్గా లేకపోతే మనకు అన్ని ఇబ్బందులు ఉంటాయి.
ఓకే,
కాబట్టి ఆ యొక్క మచ్చ పెట్టుకొని వెళ్ళడం మంచి ఫలితాలు ఉంటాయి. అలానే పిల్లలకి దిష్టి దోషాలు ఎక్కువ ఉంటే నరఘోష యంత్రం అని ఉంటుంది. అంటే చిన్నది రాసిస్తారు, అది తాకెట్టుగా పెట్టుకుంటారు. మనకు చాలామంది బయటికి వెళ్ళి తెచ్చుకొని కట్టుకుంటుంటారు దర్గాలు కట్టుకెళ్ళినప్పుడు. ఇలాంటి ఎలాంటి కన్నా కూడా వాళ్ళు పెట్టుకోదలుచుకుంటే ఆంజనేయ స్వామి లాకెట్టు పెట్టుకుంటే చాలా ఇబ్బందులు తొలగిపోవడానికి, కొంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం కలిగి ఉంటాయి. ఇది కూడా మంగళవారం వేసుకోగలిగితే చాలా మంచి ఫలితాలుగా చాలా అనుకూలంగా ఉండడానికి కూడా అవకాశం కలిగి ఉంటాయని చెప్పుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారండి. అదండి, చాలామందికి దిష్టి దోషాలు చాలా వరకు మనం చూస్తూ ఉంటాం. చాలామంది సిక్ అవుతూ ఉంటారు, పిల్లలు చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉంటారు. దానికి చక్కటి రెమెడీ చెప్పారు కదా గురువు గారు, ఒకసారి ఫాలో అయ్యి చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి ప్రశ్నతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.